జీలుగుమిల్లి జూనియర్ కళాశాలలో పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు చేతుల మీదుగా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డొక్కా సీతమ్మ గారు చేసిన సేవలను స్మరిస్తూ ఇటువంటి గొప్ప మహనీయురాలి పేరు మీద మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయమని తెలియజేశారు.
ఎవరు ఇచ్చారనుకుంటున్నారు తెలుసా మీకు? తెలుసా స్టూడెంట్స్? మీరే తెలుసా? తెలియదు కదా. ఎవరు? Yes, right. మేమందరం కూడా ఇప్పటి నుంచి కాదు, మేము గత ఐదు సంవత్సరాల నుంచి కూడా డొక్కా సీతమ్మ క్యాంటీన్లో కరోనా టైంలో మేము దీనిపై ఇంచుమించు ఉచితంగా భోజనం పెట్టేటువంటి కార్యక్రమం మేము అమలు చేసాం. అంటే ఆ మహ మహనీయురాలు కోసం ఒక రెండు నిమిషాలు మాట్లాడాలి. ఎందుకంటే డొక్కా సీతమ్మ గారు అనేటువంటి ఒక ఆవిడ, ఆవిడేమి ధనవంతురాలు కాదు, అలాగే రాజకీయ నాయకురాలు కాదు, కేవలం ఒక మధ్యతరగతి కుటుంబానికి సంబంధించినటువంటి ఆవిడ. ఎవరు వెళ్ళినా సరే, ఏ టైంకి వెళ్ళినా సరే అక్కడ ఖచ్చితంగా భోజనం అనేది ఉండేది. అప్పట్లో భోజనం పెట్టడం అంటే ఆషామాషి విషయం కాదు. అయినా ఆ తల్లి ఎన్నో వేల మందికి కడుపు నిండా అన్నం పెట్టి ఇంటికాడ తన ఇంటి సొంత ఇంట్లోనే భోజనం పెట్టి పంపించి అనేక మందికి ఒక ఆసరాగా నిలిచారు. ఆవిడ ఎవరు గుర్తించలే. గుర్తించినటువంటి ఒకే ఒక నాయకుడు ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. మనకు అన్నం పెట్టేటువంటి ఒక మహామాతని మనం గుర్తించాలి. అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమిలో మహనీయుల పేర్లు ఎందుకు పెడుతున్నారంటే కేవలం ఒక్క పవన్ కళ్యాణ్ గారు ఆలోచన విధానం. దీన్ని మనందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే అలాంటి గొప్ప గొప్ప